ఫ్రెండ్స్, ఇది వచ్చేప్పటికే Vivo V60. Vivo V series గురించి నేను మీకు స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆఫ్లైన్ సెంట్రిక్ గా టార్గెట్ చేస్తూ, ఆఫ్లైన్ ఆడియన్స్ ని టార్గెట్ చేస్తూ ఈ స్మార్ట్ ఫోన్స్ అయితే లాంచ్ చేస్తుంటారు. Vivo V40 నుంచి వీళ్ళు జైస్ కొలాబరేషన్ ఏదైతే మనం ప్రీమియం ఫ్లాగ్షిప్ మొబైల్ ఫోన్స్ లో చూస్తుంటామో ఆ కొలాబరేషన్ ఈ ఫోన్ లో కూడా తీసుకొచ్చారు. కాకపోతే Vivo V50 లో వచ్చేటప్పటికే వీళ్ళు టెలిఫోటో లెన్స్ అయితే మిస్ చేశారు. యూజువల్ గా ఫీడ్బ్యాక్స్ ని చాలా సీరియస్ గా తీసుకుంటా ఉంటాయి. సో వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ ఈ Vivo V60 లో వీళ్ళు మనకి టెలిఫోటో లెన్స్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో దీంట్లో మీకు బేస్ వేరియంట్ 8+128 GB variant వచ్చేటప్పటికి అప్రాక్సిమేట్లీ 38,000 రూపీస్ దాకా రావడం జరుగుతుంది. ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో దీన్ని కొనొచ్చా కొనకూడదా అనేది డీటెయిల్డ్ గా ఈ రోజు ఈ వీడియోలో ప్రోస్ అండ్ కాన్స్ రూపంలో మనం అయితే మాట్లాడుకుందాం. In fact unboxing and initial impressions already మన ఛానల్లో పోస్ట్ చేస్తాను, చూడకపోతే ఒకసారి కార్డులో వదిలేస్తాను, have a look on that. And దీన్ని నేను Oppo Reno 14 తో కూడా ఆల్రెడీ కంపేర్ చేశాను. అంటే కెమెరా డిపార్ట్మెంట్ కానీ అన్ని ఫోన్స్ లో రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ ఉండడం జరుగుతుంది. సో ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో అది బెస్టా ఇది బెస్ట్ అనే దాని గురించి కూడా డీటెయిల్ గా కంపేర్ చేసాను, చూడకపోతే అది కూడా కార్డ్స్ లో వదిలేస్తాను, simply do have look on that. So ఇది వచ్చేటప్పటికే కంప్లీట్ నా రివ్యూ. ఆల్మోస్ట్ ఏ మంత్ నుంచి అయితే దీన్ని యూజ్ చేయడం జరుగుతుంది. సో ఈ రోజు అసలు ఆ బడ్జెట్ కి ఇది కొనొచ్చా కొనకూడదు అనేది క్లియర్ కట్ ఐడియా అయితే మీకు ఇచ్చేస్తాను. Hi, this is Vasu again signing in. Welcome to my channel VaasuTechVlogs. So మొదటిగా దీంట్లో ప్రో ఎలిమెంట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కెమెరాస్ గురించి మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే దీంట్లో హైలైటే ఆ కెమెరాస్. ఇన్ఫాక్ట్ ఇది కెమెరా సెంట్రిక్ గా కూడా లాంచ్ చేస్తుంటారు. సో ఇక్కడ మనకి ప్రైమరీ సెన్సార్ వచ్చేటప్పటికి సోనీకి సంబంధించినటువంటి IMX766 sensor తో మనకు రావడం జరుగుతుంది. బ్యూటిఫుల్ పిక్చర్స్ ని మీరు క్యాప్చర్ చేయొచ్చు. ఇంతేకాదు దీంట్లో మనకు ఉన్నటువంటి ఈ జైస్ ఆప్టిక్స్ అలాగే జైస్ కి సంబంధించిన లైట్స్, ఫిల్టర్స్ వీటన్నిటి యూజ్ చేసుకొని రకరకాలుగా మీరు మీ మొబైల్ ఫోన్ లో ఫొటోస్ ని క్యాప్చర్ చేయడంతో పాటుగా దీంట్లో ఏ ఆల్ సీజన్ మోడ్ కూడా మన ముందు తీసుకొచ్చారు. సో ఒకే మొబైల్ ఫోన్ పిక్చర్ ని మనకి 4 సీజన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఏఐని యూజ్ చేస్తూ మనం క్యాప్చర్ చేయడంతో పాటు ఈవెన్ పోర్ట్రేట్ లవర్ అయి ఉన్నట్లయితే ఇదే ప్రైమరీ సెన్సార్ ద్వారా మీకు 2x లో అలాగే 3x లో ఫోటోగ్రఫీ క్యాప్చరింగ్ ఏదైతే ఉందో సింప్లీ క్రేజీ. ఎడ్జ్ డిటెక్షన్ కావచ్చు, పిక్చర్ క్యాప్చర్ చేసిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కావచ్చు, ఇదైతే ఫెంటాస్టిక్ గా ఉంటుంది. ఈవెన్ దీంట్లో మనకి ఈసారి టెలిఫోటో లెన్స్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు. 3x దాకా మనకి ఆప్టికల్ జూమ్, అలాగే 100x దాకా మనకి డిజిటల్ జూమ్ కూడా మనకి సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఈవెన్ మీరు జూమ్ చేసి పిక్చర్స్ ని క్యాప్చర్ చేసినా గానీ డీటెయిలింగ్ ఆఫ్టర్ ఏ ప్రాసెసింగ్ ఏదైతే ఉందో ఫెంటాస్టిక్ అనిపిస్తుంది. ఇక 8 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ యాంగిల్ లో కొంచెం నేను కాన్స్ అయితే అబ్జర్వ్ చేశాను. సో దీన్ని కాన్స్ లో మనం మాట్లాడుకుందాం. ఈవెన్ ఫ్రంట్ సెల్ఫీ కూడా సింప్లీ క్రేజీ. సో ఓవరాల్ గా చెప్పాలన్నట్లయితే ఒక కంప్లీట్ కెమెరా సెంట్రిక్ ఫోన్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో కెమెరా నాకు మెయిన్ ప్రయారిటీ అనుకుంటున్నారు అన్నట్లయితే గనక. ఇక మరొక ప్రో విషయానికి వచ్చారు అన్నట్లయితే దీని డిజైన్ గురించి మనం మాట్లాడుకోవచ్చు. డిజైన్ అండ్ బిల్డ్ కూడా, ఈవెన్ డ్యూరబిలిటీ కూడా. సో డిజైన్ మీకు ఇక్కడ కనబడుతుంది కదా, ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్, దీంతో పాటు ఆస్పీషియస్ గోల్డ్, అలాగే మరొకటి గ్రే కలర్ కూడా తీసుకొచ్చారు. సో గోల్డ్ ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఒకవేళ లేడీస్ ఎక్కువగా ఈ వివో ఫోన్స్ వాడుతుంటారు కాబట్టి ఒకవేళ మీరు మీకోసం చూస్తున్నారు అన్నట్లయితే కనుక మీకు గ్రే కలర్ చూడండి, అది బానే ఉంటుంది. ఈవెన్ బ్లూ కలర్ కూడా బానే ఉంది. అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండింటిలో కూడా వీళ్ళు డైమండ్ షీల్డ్ ప్రొటెక్షన్ మన ముందు తీసుకొచ్చారు. ఫోన్ రఫ్ అండ్ టఫ్ కింద పడ్డా కానీ ఇది డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇంతేకాదు దీంట్లో మనకి IP68, 69 కూడా మన ముందు తీసుకొచ్చారు. సో వాటర్ రెసిస్టెంట్ కూడా, ఈవెన్ రఫ్ అండ్ టఫ్ గా మీకు అండర్ వాటర్ లో 1.5 మీటర్ డెప్త్ లో అప్ టు 30 మినిట్స్ దాకా ఇదైతే సస్టైన్ అవ్వగలదు. అండ్ ఫోన్ కూడా మీకు చాలా థిన్ గా ఉంటుంది, 7.5 mm గా రావడం జరుగుతుంది. ఈవెన్ టోటల్ ఫోన్ వెయిట్ వచ్చేటప్పటికే జస్ట్ 192 గ్రామ్స్ గా మనకు రావడం జరుగుతుంది. సో డిజైన్ పరంగా కూడా పర్ఫెక్ట్లీ ఓకే అని నా అభిప్రాయం. ఇక మరొక ప్రో ఎలిమెంట్ విషయానికి వచ్చారంటే దీని బ్యాటరీ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. దీంట్లో మనకి 6500 mAh of the బ్యాటరీతో పాటు 90 watts of fast charging technology. ఇది 0 to 100% under 45 minutes లోనే మీకు ఛార్జ్ అవ్వడం జరుగుతుంది. ఈవెన్ ఎంత పెద్ద హెవీ యూజర్ అని ఈవెన్ 5G మీద ఉండి వైఫై లేకుండా ఈవెన్ మీరు గేమింగ్ ఇట్లాంటివన్నీ యూజ్ చేసుకున్నా కానీ ఏ డే ఆరామ్సే 8+ hours screen on time మనకి రావడం అయితే జరుగుతుంది, which is good move. ఇక మరొక ప్రో ఎలిమెంట్ విషయానికి వచ్చారంటే దీని డిస్ప్లే కూడా మనకి కొంచెం క్వాడ్ కర్వ్ డిస్ప్లే లాగా మన ముందు తీసుకొచ్చారు. సో ఇమర్సివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ ని మీకు ఇక్కడ క్రియేట్ చేయడం కోసం and at the same time ఇందులో మనకి 1.5K resolution ఉన్నటువంటి డిస్ప్లే మనకి ఇచ్చారు. సో HDR10, HDR10+ content తో పాటు 120 Hz screen refresh rate తో రావడం జరుగుతుంది. వీళ్ళు చెప్పడం మాత్రం HBM up to 5000 nits దాకా వెళ్తుందని కానీ బట్ ప్రాక్టికల్ గా మేనేజబుల్. మనం ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా ప్రాపర్ గా మీరు డిస్ప్లే కంటెంట్ అయితే వాచ్ చేయొచ్చు ఒకవేళ మీరు కనుక కంటెంట్ లవర్ అయి ఉన్నట్లయితే. ఈవెన్ మనకి దీనిలో డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ కూడా ఇచ్చారు.
వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సో ఆడియో కూడా ఇమర్సివ్ ఎక్స్పీరియన్స్ మీకు క్రియేట్ చేస్తుంది. దీంట్లో మీకు ఏ విధమైనటువంటి డాల్బీ అట్మాస్ కానీ లేదా డాల్బీ విజన్ సపోర్ట్ కానీ లేదు. సో ఆ బడ్జెట్ సెగ్మెంట్ లో వీటిని కూడా ఇంక్లూడ్ చేస్తే బాగుండేదని నా అభిప్రాయం. బట్ అన్ఫార్చునేట్లీ దీంట్లో అయితే ఎలాంటివి లేవు. సో ఒకవేళ మీరు కంటెంట్ ఎక్కువగా వాచ్ చేస్తుంటారు అన్నట్లయితే కనుక yes, big yes for this mobile phone అనే నా అభిప్రాయం. ఇక మరొక ప్రో ఎలిమెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక దీని ఓఎస్ అని అనుకుంటారేమో. ఓఎస్ ఓకే ఓకే, కస్టమ్ యూఐని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి కన్సిడర్ చేయొచ్చు. ఒకవేళ సాఫ్ట్వేర్ లాంజివిటీ కావాలనుకుని చూస్తున్నారు అన్నట్లయితే దీంట్లో ఏకంగా మీకు 4 years of major OS upgrades ని మనకు ప్రొవైడ్ చేస్తున్నారు, along with 6 years of security patches తో సహా. సో ఆల్మోస్ట్ ఆల్ ఇది ఆండ్రాయిడ్ 15 తో వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ ఆండ్రాయిడ్ 19 దాకా మీరు దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు, along with 6 years of security patches అంటే అప్ టు 2031 దాకా యాప్స్ అన్నిటిని అప్డేట్ చేసుకుని ప్రాపర్ గా దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. బట్ ప్రాక్టికల్ గా అన్ని రోజులు ఇవాళ రేపు ఎవరు మొబైల్ ఫోన్ కూడా వాడట్లేదు. బట్ ఒకవేళ లాంజివిటీ బేస్ గా చూస్తున్నారు అన్నట్లయితే ఎస్, ఇది మీకు సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ ఇంతేకాదు దీంట్లో మనకి కస్టమ్ డైలర్ మనకు ప్రొవైడ్ చేస్తారు. అవతల వాళ్ళు కాల్ రికార్డ్ చేసుకోవచ్చు ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా, ఇంక్లూడింగ్ ఏఐకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇందులో అయితే చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి మొబైల్ ఫోన్ లోనూ మనం చూస్తూనే ఉన్నాం. సో ఓవరాల్ గా డీసెంట్ ఎనఫ్ అనే నా అభిప్రాయం. ఇక ఏ మొబైల్ ఫోన్ కూడా పర్ఫెక్ట్ కాదు, ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక కాన్స్ అయితే ఉంటాయి. దీంట్లో కూడా అలాగే. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనిలో ఉండేటువంటి ప్రాసెసర్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఓకే. ఇందులో మనకి Qualcomm Snapdragon 7 Gen 4 ని మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. 4 నానోమీటర్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్. సో ఈ processor okay, but not for ఈ బడ్జెట్. దీంట్లో at least rest of the కొన్ని కొన్ని బ్రాండ్స్ లైక్ ఐకూ చూసుకోండి, లేదన్నట్లయితే మీకు పోకో చూడండి, Qualcomm 8 series processors మనం తీసుకొస్తున్నారు, 8s Gen 3 processor ని మనం తీసుకొస్తుంటారు. దీంట్లో 7 జనరేషన్ లో కూడా 4th generation తీసుకొని రావడం అనేది కరెక్ట్ కాదనే నా అభిప్రాయం. అట్లీస్ట్ వీళ్ళు 8 సిరీస్ లోకి వెళ్ళుంటే ఇంకా బెటర్ గా ఉండేది. అంటే ఆ బడ్జెట్ సెగ్గట్ గా కెమెరా పెర్ఫార్మెన్స్ ని హ్యాండిల్ చేయడానికి అయితే ఓకే, గానీ పర్టికులర్ గా మనకి మొబైల్ ఫోన్ ప్రాసెసింగ్ వీటన్నిటికి కూడా పర్ఫెక్ట్లీ ఓకే. బట్ ఏదైతే మనము ఈ బడ్జెట్ సెగ్మెంట్ చేసామంటే ఆటోమేటిక్ గా కొంత గేమింగ్ ఇట్లాంటివి కూడా కన్సిడర్ చేస్తాం చూసారా, అలాంటి వాటిలో ఇది బిగ్ డ్రాబ్యాక్ అనే నా అభిప్రాయం. ఇంతేకాదు దీంట్లో మనకి LPDDR4X టెక్నాలజీకి సంబంధించినటువంటి ర్యామ్ ఇచ్చారు, 5X ఇచ్చి ఉంటే బాగుండేది. అండ్ UFS 2.2 ఏదైతే ఉందో మరీ దారుణం అసలు. UFS 3.1 ఇచ్చినా కానీ యాక్సెప్టబుల్ కాదు ఈ బడ్జెట్ లో. UFS 4.0కి అయితే జంప్ అవ్వాల్సిందే. అంటే ఓన్లీ వీళ్ళు వచ్చేటప్పటికే కెమెరా సెంట్రిక్ గా దీన్ని డిజైన్ చేశారు, అలాగే డ్యూరబుల్ పరంగా దీన్ని డిజైన్ చేశారు, కానీ పెర్ఫార్మెన్స్ వైజ్ గా మాత్రం ప్రైస్ పాయింట్ కి వాల్యూ తగ్గ ఫోన్ కాదనే నా అభిప్రాయం. ఇక మరొక కాన్ విషయానికి వచ్చారంటే ఏదైతే వీళ్ళు కెమెరా డిపార్ట్మెంట్ తీసుకొచ్చారో అదే కెమెరా డిపార్ట్మెంట్ లో అల్ట్రా వైడ్ యాంగిల్ 8 మెగా పిక్సెల్ తీసుకొచ్చారు. ఈవెన్ అల్ట్రా వైడ్ యాంగిల్ లో కూడా 4K video recording కూడా ప్రొవైడ్ చేస్తుంటే ఇంకా బాగుండేది. ఈవెన్ స్టెబిలైజేషన్ ఇవన్నీ కూడా ఇంకొంచెం బెటర్ గా తీసుకొచ్చుంటే ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఇక మరొక కాన్ విషయానికి వచ్చారంటే దీంట్లో మనకి బేస్ వేరియంటే వీళ్ళు తీసుకెళ్లి 38,000 రూపాయలు పెట్టారు. అందులో 128 GB మాత్రమే ఇస్తారు. OS install అయిపోయిన తర్వాత ఫోటోలు అంటే వీళ్ళు లాంచ్ చేయడమే కెమెరా సెంట్రిక్ అన్నారు కదా, అట్లీస్ట్ స్టోరేజ్ మెమరీ అన్న expansion at least 256 GB base variant కింద తీసుకొచ్చుంటే ఖచ్చితంగా నా మాటకు వస్తే ఆ బేస్ వేరియంట్ ఇవాళ రేపు ప్రతి ఒక్క మొబైల్ ఫోన్ కూడా 256 GB minimum అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో వీళ్ళు ఇంత పెట్టి ఇంత ఛార్జ్ చేస్తూ కూడా మనకు 128 తీసుకొచ్చారు. ఇక మరొక కాన్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక దీంట్లో ఉన్నటువంటి హ్యాప్టిక్స్ యావరేజ్ అని అంటాను. 40,000 రూపాయలు బడ్జెట్ పెట్టిన తర్వాత ఆ హ్యాప్టిక్స్ ని మనము ఇంప్రూవ్ చేసుకునేటువంటి విధంగా, కస్టమ్ చేసుకునేటువంటి విధంగా ఫీచర్ ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది అనిపించింది. సో దీంట్లో అలాంటి ఫీచర్ అయితే ఏం లేదు. అండ్ మరొకటి ఏంటి అంటే ఆడియో అలాగే వీడియో డిపార్ట్మెంట్ లో Dolby Vision and Dolby Atmos కూడా ఇంక్లూడ్ చేస్తుంటే మాత్రం ఇంకా బాగుండేదని నా అభిప్రాయం. ఖచ్చితంగా వాటిని కూడా ఇంక్లూడ్ అయితే చేయాల్సిందే ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో. అండ్ మరొక కాన్ విషయానికి వస్తే ఛార్జింగ్ డిపార్ట్మెంట్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఆల్మోస్ట్ 40,000 రూపాయలు పెడుతున్నాము. వీళ్ళు అట్లీస్ట్ వైర్లెస్ ఛార్జింగ్ ని కూడా ఇంటిగ్రేట్ చేస్తుంటే ఇంకా బాగుండేది. 15 watts, 20 watts, 25 watts. ఎందుకంటే ఇవాళ రేపు వైర్లెస్ ఛార్జింగ్ అనేది వెరీ కామన్ అయిపోయింది. ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో మెజారిటీ ఆఫ్ the users అందరికి కూడా కార్ అవైలబుల్ ఉంటుంది కాబట్టి, సో కార్ లో మనం ప్లేస్ చేసినప్పుడు ఇవాళ రేపు వైర్లెస్ ఛార్జింగ్ కామన్ అవుతుంది కాబట్టి అలాంటి సందర్భాల్లో మనం ఆన్ the గోలో కూడా ఆండ్రాయిడ్ ఆటో ఇలాంటివి ఏమైనా యూస్ చేస్తున్నా కానీ అలాంటి సందర్భాల్లో డైరెక్ట్ గా ఛార్జ్ అవుతూ యూస్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంకా బెటర్ గా ఉండేదని నా అభిప్రాయం. అండ్ బిల్డ్ అండ్ డ్యూరబిలిటీ పరంగా ఓకే అని చెప్పాను. బట్ ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ ఫ్రేమ్ ఏదైతే ఉందో ఇదైతే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒప్పో రెనో చూసుకోండి, మీకు ఏరోస్పేస్ గ్రేడ్ మెటీరియల్ ని యూస్ చేస్తూ ఆ మధ్యలో ఉన్నటువంటి బిల్డ్ అంతా తీసుకొచ్చారు. సో దీంట్లో పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ తీసుకొచ్చారు. ఇది కూడా కొంచెం నాకు డిస్సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఓవరాల్ గా అసలు ఎవరికి మొబైల్ ఫోన్ అని అంటే, ఒకవేళ మీకు ఒక్కటే కెమెరా డిపార్ట్మెంట్ నాకు తోపు పిక్చర్స్ రావాలి, instant ready to post pictures నాకు ఎక్కువగా కావాలి అని అనుకుంటే తప్ప, అది కూడా అల్ట్రా వైడ్ యాంగిల్ నాకు 1080p అయినా పర్వాలేదు, ఫ్రంట్ అండ్ రేర్ రెండిట్లో కూడా మీరు 4K video recording అయితే చేసుకోవచ్చు. స్టెబిలైజేషన్ కూడా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ వీటితో పాటు నాకు మంచి బ్యాటరీ బ్యాకప్, అలాగే ఒక మంచి డిస్ప్లే, దీంతో పాటు ఫాస్ట్ ఛార్జింగ్ నా మెయిన్ ప్రయారిటీ అన్నట్లయితే గనక దీన్ని కన్సిడర్ చేయండి. ఆర్ ఎల్స్ నాకు పెర్ఫార్మెన్స్, నేను గేమింగ్ కూడా ఆడతానన్నా, అలాగే నాకు కంటెంట్ ఎక్కువగా చూస్తుంటాను, నాకు డాల్బీ విజన్ కావాలి, డాల్బీ ఆడియో కావాలి, ఇలాంటి ఫీచర్స్ అయితే గనక నేను అడిగితే స్కిప్ చేయమనే నా అభిప్రాయం. ఎనీవే, if in case ఒకవేళ మీరు పర్చేజ్ చేయాలనుకుంటున్నారు అన్నట్లయితే గనక ఈ మొబైల్ ఫోన్ కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. Feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.